గర్భసంచి ముఖద్వారా క్యాన్సర్ని ముందే టెస్టుల ద్వారా కనుక్కోవచ్చా? Hi, I'm Doctor Vinoba, consultant gynecologist at B'liv Hospital, Nellore. అవునండి, గర్భసంచి ముఖద్వారా క్యాన్సర్ని మనం ముందే టెస్ట్, స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా కనుక్కోవచ్చు. ఈ టెస్ట్ని ప్యాప్స్మియర్ అంటారు. అంటే లోకల్గా తెలియాలి అంటే పూత పరీక్ష అంటుంటారు. కానీ దురదృష్టం ఏంటంటే ఈవెన్ చాలా మంది ఎడ్యుకేటెడ్ లేడీస్ కూడా ఈ టెస్ట్ గురించి తెలియదు. ఇంకొంతమంది తెలిసిన వాళ్ళు ఏంటంటే ఇది పెయిన్ఫుల్ గా ఉంటుందా అనేసి చేయించుకోరు. కానీ ఈ టెస్ట్ వల్ల ఎటువంటి పెయిన్ ఉండదు. ఇందులో ఎటువంటి ముక్క పరీక్ష చే ముక్క బాడీ నుంచి తీయరు. అసలు ఈ టెస్ట్ ఎలా చేస్తారు అంటే, ఎగ్జాంపుల్ ఇటువంటి కిట్ ఉంటుందండి, ప్యాప్స్మియర్ కిట్ అంటారు దీన్ని. ఇందులో ఇది Ayre spatula. Say for example ఇది యూట్రస్. ఈ స్పాచులాని జస్ట్ ఇలా కింద నుంచి చూసి, కింద పరీక్ష చేసినట్టు చూసి ఇలా ఇన్సర్ట్ చేసి జస్ట్ ఇలా రొటేట్ చేస్తాం అంతే. రొటేట్ చేసి ఈ స్లైడ్ మీద స్ప్రెడ్ చేసి టెస్ట్కి పంపిస్తాము. అండ్ ఇది జస్ట్ లోపల ఈ పార్ట్ ఆఫ్ the cervix నుంచి కణాలు తీయడానికి హెల్ప్ అవుతుంది. అది జస్ట్ దీన్ని ఇలా లోపల పెట్టి రొటేట్ చేసి అగైన్ స్లైడ్ మీద వేసి వీటి మీద స్ప్రే, ఫిక్సేటివ్ స్ప్రే వేసి దీన్ని మైక్రోస్కోప్ టెస్ట్కి పంపిస్తాము. దీనివల్ల ఈ స్లైడ్లో ఎగ్జామిన్ చేసి ఏమైనా చెడు కణాలు ఉన్నాయా అనేది మనం ముందే కనుక్కోవచ్చు. సో ఇటువంటి ఈ టెస్ట్ వల్ల ఎర్లీగా మనము ఏదైనా చెడు కణాలు ఫామ్ అయ్యి క్యాన్సర్ కణాల లక్షణాలు ఉన్నాయి అంటే వాటి ముందే కనుక్కొని దానికి తగినట్టు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో that cancer వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉంటుంది ఈ టెస్ట్ కానీ రెగ్యులర్గా చేయించుకుంటే కనుక. Thank you.